ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. నీ ఆనందానికి నాకు అర్థమైంది. అట్లయితే ప్రసంగి ఒక మాట చెప్తా ఉన్నాడు మనకి. ప్రసంగి గ్రంథము నుంచి పదకొండవ అధ్యాయము పదవ వచనాన్ని మనం చూడబోతున్నాం.
లేత వయస్సును
ఆ చిన్న వయస్సును
నడి నడి ప్రాయమును
యవన వయస్సును
గతించిపోవుననివి
గతించిపోవునని
గనుక
ఆ గతించిపోవును గనుక
నీ హృదయములో నుండి
హృదయంలో నుండి వాక్యమును తొలగించుకున్నాము.
వాక్యమును తొలగించుకొనుము. నీ దేహమును
నీ దేహమును
తొలగించుకొనుము.
తొలగించుకున్నాము. చదవండి.
దుర్దినములు రాకముందే
అదే అదే వచనాన్ని చదివించండి.
లేత వయస్సును ప్రాయమును గతించిపోవును గనుక
లేత వయస్సును నడిప్రాయమును గతించిపోవును గనుక నీ హృదయములో నుండి వ్యాకులము తొలగించుకొనుము.
హృదయములో నుండి వ్యాకులము తొలగించుకొనుము. దేహమును దాన్ని తొలగించుకొనుము.
నీ దేహమును చెరుపు దానను తొలగించుకొనుము.
తొలగించుకొనుము.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. ఇక్కడ ఒక వాక్యము మనతో మాట్లాడుతూ ఉన్నది. బాల్య వయస్సులో, యవన వయస్సులో, బాల్య వయస్సులో యవన వయస్సులో గతించిపోయినను గనుక నీ హృదయములో నుండి వ్యాకులను తొలగించుకునుము, వ్యాకులమును తొలగించుకునుము. నీ దేహమును చెరుపుదాన్ని తొలగి. నీ బాల్య దినము నీ నుంచి గతించిపోయింది, యవన వయస్సు గతించిపోయింది. నీలో ఉన్నటువంటి అనేకమైనటువంటి వ్యాకులతను నీ నుంచి తొలగించుకుండి, నీలో నుంచి నిన్ను చెరిపేవి ఏమైనా నీలో ఉంటే, నిన్ను చెరిపి నీ జీవితాన్ని నాశనం చేసేది ఏమన్నా ఉంటే అది నీ నుంచి తొలగించేసుకో. ఒకటే పాయింట్. దీని వలన నేను పాడైపోయే అవకాశం ఉన్నది అని నువ్వు ఎరిగినప్పుడు బర్త్డే బాయ్ జాగ్రత్తగా విను. దీని వలన ఒకవేళ నేను చెడిపోతున్నానేమో, దీని వలన నేను తొలగిపోతున్నానేమో అని నీకు అనిపిస్తే అని నీకు అనిపిస్తే దానిని నీ మైండ్లో నుంచి, నీ మనస్సులో నుంచి, నీ జీవితంలో నుంచి దాన్ని ఏం చేయాలి? తొలగించు. అందుకే వాక్యము చెప్తూ ఉంది, ఇదిగో నిన్ను నీ కన్ను అభ్యంతరపరుచున్న ఎడల ఆ కన్నుని, నీ చెయ్య అభ్యంతరపరుచున్న ఎడల దాన్ని నరికి పడేసి. అంటే అక్కడ మీనింగ్ ఏంటంటే, కన్ను ద్వారా చేసే పాపము నిన్ను అభ్యంతరపరిచితే ఆ పాపాన్ని పెరికి వేయాలి. చేతుల ద్వారా చేసేటువంటి క్రియలు ఏమైనా వ్యర్థ క్రియలు, చెరిపేవి, ఏ క్రియలండి? మనిషిని చెరిపేవి ఏదైనా ఉన్నట్లయితే దాన్ని ఏం చేయాలా? పారవేయాలి, నరికివేయాలి, తీసివేయాలి. లోకపరంగా నిన్ను ఏదన్నా ఇది నిన్ను చెరుపుతుంది అని అనిపిస్తే యవనస్తులారా జాగ్రత్తగా వినండి. నీ నుంచి బాల్య వయస్సు గతించింది, యవన వయస్సులో అడుగు పెట్టావు. ఒక దినమున యవన వయస్సు కూడా గతిస్తుంది. నీకు ఒక మాట చెప్తాడు అక్కడ ప్రసంగి పదో పదకొండవ అధ్యాయంలోనే తొమ్మిదో వచనంలో ఒక మాట చెప్తాడు, జాగ్రత్తగా విను. ఆ పైన యవనుడా, నీ యవనం మందు సంతోషంగా ఉండు, నీ యవన కాలమందు నీ హృదయము సంతృష్టిగా ఉంచుకో, నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తించు. అయితే వీటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకము ఉంచుకొనుము. హల్లెలూయా, హల్లెలూయా. ఒక తండ్రి ఉన్నాడు, ఆ కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు వచ్చి అంటాడు, ఆ కుమారుడికి ఆ తండ్రి చెప్పేది ఏంటంటే, ఒరే బిడ్డ, నీ యవన వయసు వచ్చింది, నీ ఇష్టం వచ్చినట్లు జీవించు, నువ్వు ఎలా బ్రతకాలనిపిస్తే అలా బ్రతుకు, ఎలా జీవించాలనుకుంటే జీవించు.
నువ్వు ఒకరిని చంపాలనిపిస్తే చంపేయి, ఒకరిని చెరపాలనుకుంటే చెరిపేయి, ఒకరిని పాడు చేయాలనుకుంటే పాడు చేయి, ఏది చేయాలనిపిస్తే అది చేసేయి. బట్ బట్ కన్క్లూజన్కి వచ్చేసరికి ఏమంటున్నాడంటే, నీకు శిక్ష ఉన్నదనే సంగతి గమనించుకో అంటున్నాడు. స్తోత్రం. ఇంత మంచి చక్కని అవకాశం ఇచ్చి ఇచ్చినట్టు ఇచ్చి ఏమంటున్నాడు? తీర్పు దినమున్నదని. నీకు త్రాగాలనిపిస్తే త్రాగు, తిరగాలనిపిస్తే తిరుగు, కానీ దాని ద్వారా నువ్వు నష్టపోతావు, అయిపోద్ది నీ జీవితము అని చెప్పి చివరిలోని చెప్తున్నాడు. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైనటువంటి వారులారా, ఇక్కడ వాక్యం చెప్తా ఉన్నది ఏమంటున్నదంటే, నువ్వు సంతోషంగా ఉండాలి అని అనుకుంటే ఎక్కడికైనా వెళ్ళి సంతోషంగా ఉండు. సంతృప్తిగా ఉన్నది అని అనిపిస్తే దానివల్ల నాకు సంతృప్తిగా ఉన్నది, నేను చేసే తప్పు చూడడానికి కొంతమంది తప్పు చేస్తున్నప్పుడు, ఏదన్నా తప్పులో ఉన్నప్పుడు వారికి ఎవరైనా వచ్చి చెప్పినా సరే అర్థం కాదు. ఎందుకంటే అది చాలా సంతృప్తిగా ఉంటుంది, చాలా సంతోషాన్ని ఇస్తుంది. దాని నుంచి ఎప్పుడు రిలీజ్ అవుతాడు? లాస్ట్ మాట చెప్పాడు చూసారా, తీర్పు దినమున్నదన్న సంగతి నువ్వు గ్రహించు అని అన్నాడు కదా. ఆ తీర్పు దినమున్నదన్న సంగతి గ్రహించే దినం వచ్చేటప్పటికి ఆ రోజు బాధపడతాం, ఆ రోజు ఇబ్బంది పడతాం, ఆ సమయమును ఇబ్బంది పడతాం. చేసేటప్పుడు చాలా సరదాగానే ఉంటది, చేసేసిన తర్వాత దానికి కలిగినటువంటి శిక్ష వచ్చినప్పుడు, ఆ శిక్షను మనం అనుభవిస్తున్నప్పుడు చాలా బాధగా ఉంటది. ఎలా ఉంటది? చాలా బాధగా ఉంటది. చేసేటప్పుడు ఉన్నటువంటి సంతోషము అనుభవిస్తున్నప్పుడు ఉండదు, దాన్ని భరిస్తున్నప్పుడు ఉండదు. దేవుని ప్రియమైనటువంటి, అందుకే యవనుడా, నీ యవన కాలమందు నీ యవన కాలమందు సంతోషించు, సంతుష్టిగా ఉండు. నీకేది చేయాలనిపిస్తే అది చెయ్యి, ఏది చూడాలనిపిస్తే చూడు, ఎలాగ వెళ్ళాలనిపిస్తే అలాగుండు, ఎంత చేయాలనిపిస్తే అంత చెయ్యి. చెప్పిన వాళ్ళు ఉన్నప్పటికీ కూడా నువ్వు చెడిపోతున్నావు అని అంటే ఒక రోజు బాధపడే రోజు కోసమే నువ్వు చెడిపోతున్నావు. జాగ్రత్త. హలో మాస్టర్, బర్త్డే బాయ్, వాక్యం అస్సలు లోపలికి వెళ్దు. నేను బండలకి చెప్పలేదు, కొండలకి చెప్పట్లేదు, నేను మనుషులకు చెప్తున్నాను వాక్యం. జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి. విన్న వాక్యమును నెమరవేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. లోపలికి వెళ్ళవండి. తింటేనే జీర్ణం అవుతుంది, తినకుండా జీర్ణం అవ్వు అంటే.